Hey hello guys, ఓం నమః శివాయ. మార్నింగ్ అయితే 5 అవుతుంది. మా అన్ని నేను అయితే టెంటైల్ లారీని అయితే వాషింగ్ ఇత్తాకి వెళ్తున్నాం. గొల్లంతిప్ప వంతెన మీద అయితే ఉన్నాం ప్రస్తుతానికి. లారీ అయితే పెట్రోల్ బంక్లో అయితే ఉంది. ఇప్పుడు లారీని అయితే తీస్తాకి వెళ్తున్నాడు మా అన్నయ్య టెంటైల్ని. ఇప్పుడు పైకెక్కి రివర్స్ చేస్తాడు అనమాట. లారీ అయితే స్టార్ట్ చేసాడు, వేగనం అయితే ఎక్కేస్తున్నాడు అనమాట. కొద్దిసేపు అలాగ స్టార్ట్ చేసి ఉంచుతాడు. లారీ అయితే తీసాడు, బ్యాక్ వేసాడు, మళ్ళీ ఫ్రంట్కి వేస్తున్నాడు. ఫ్రంట్ అయితే బైక్ ఉంది, బైక్ అడ్డు ఉంది. ఆ బైక్ తిత్తాకైతే వెళ్తున్నాను ఎదరికి. ఇదే అది ఆ బైకు. ఈ చిన్న బైక్ వల్ల పెద్ద లారీ అయితే ఆగిపోయింది. దీన్ని అడ్డు తొలగించాలి ఇప్పుడు అర్జెంట్. మెయిన్ రోడ్ అయితే ఎక్కేసాడు, వెళ్తున్నాడు అనమాట మెయిన్ రోడ్ మీద. నేనేం చేయాలంటే ఈ బైక్ వేసుకుని ఫాలో అవుతూ అవ్వాలి లారీని. ఈ బైక్ వేసుకుని వచ్చినప్పటికీ వాటర్ వాష్ అయితే మొదలు పెట్టేశారు. లోపల ఉండి ఎంటీ క్రేట్లు అయితే కిందకైతే దింపేశారు మొత్తం. వెనకాల ఎంటీ క్రేట్లు కూడా కడిగేసి నిలబెట్టేశారు. వాటర్ వాష్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. బయట తీసే రోడ్ మీదకి ఇప్పుడు బిల్ అయిన చూసుకుని కంప్లీట్ చేసుకుని మొత్తం బయలుదేరాలి. బిల్ అయితే 2500. అటు ఇటు పెద్ద స్టంట్, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ అయితే ఉంటారు. ఇప్పుడైతే లేరు కాబట్టి మనం జాగ్రత్తగా చూసుకుని వెళ్ళాలి. మొన్న మార్నింగ్ తీసిన అదే పెట్రోల్ బంక్ నుంచి మళ్ళీ తీసి మళ్ళీ అక్కడ పెట్టేసాం. ఇంకా అయిపోయింది, బాయ్.